ఇది వంకాయ కూర.
పాట పాడు. నువ్వు తమ్ముడి దగ్గర కూర్చొని పాట పాడు. ఆడు కూర్చొని పాట పాడు. ఆడు కూర్చో, తమ్ముడి దగ్గర కూర్చో, కూర్చో, ఆడు కూర్చో కూర్చో.
నేను కొట్టాను. కొట్టాను.
కొడతాను నిన్ను.
కొట్టేస్తాడు.
ఒకటి.
బుర్ర పగిలిపోతాయి.
నేను వేస్తాను ఇప్పుడు నడువు. పెట్టాక సరిపోతుంది.
కన్నాలు కండే కన్నాలు కండే నిన్నాయమ్మ కన్నడ కంచే కన్నాయి కాయవ కులుంపోయి
పాడు పాడు పాట పాడు ముందు నువ్వు పాడు.
కాలువాడి శిలువ సిలువాడి శిలువ.
రా, ఎందుకు కొట్టావు? ఎక్కువ ఎందుకు కొట్టావు? అక్కడ ఎందుకు కొట్టావు?
అది వెళ్తే అది అదిగో లైట్ వేసి వెళ్ళి తీసుకురా.
వెళ్తే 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 వెళ్ళు,
నడు నడు వచ్చాడు.
లేదు.
తీసుకురా.
తీసుకురా తొందరగా వెళ్ళు,
వచ్చారు వెళ్ళు, వచ్చారు వెళ్ళు. ఎక్కడ అది ఎక్కడ ఉందా? అది నువ్వు వెళ్ళి పట్టరా, తొందర తీసుకురా.
తీసుకురా తొందరగా. లైట్ వేసానా? తొందరగా తెలి,
నేను లైట్ వేసి వెళ్ళి తీసుకురా. వెళ్ళు బాల్. నేను బ్యాట్ ఇదిగో, బ్యాట్ ఇదిగో, బాల్ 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 వెళ్ళు.
తొందరగా తొందరగా తెచ్చి.
టెంగ్ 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 వెళ్ళు బాల్.
ఏ వెరీ గుడ్ విను, బలి వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళు పరిగె పరిగెట్టుకుని తెచ్చి పరిగెట్టుకుని తెచ్చి వెళ్ళి తెచ్చి పరి వెళ్ళు. ఏ ఎక్కడ ఉంది? తీసురా వెళ్ళు వెళ్ళు వెళ్ళి తీసురా. వెళ్ళి తెచ్చి తెచ్చి నువ్వు నువ్వు అది తీసిరా, నేను తీసుకొస్తా.
తొందరగా తెచ్చి, తొందరగా తెచ్చి, తొందరగా తెచ్చి. లైట్ వేసానా? వెళ్ళి తీసుకురా
వెళ్ళు అది వెళ్ళు అది తీసురా. అది ఎక్కడ ఉంది? వెళ్ళి తీసుకొస్తే వెళ్ళు వెళ్ళు. అదేరా ఏ వెళ్ళా, నేను వెళ్ళమని చెప్పానా? అదే అక్కడ ఉంది, వెళ్ళి తీసేది. నేను రాను, వెళ్ళు. నిన్ను వెళ్ళమని చెప్పానా? నువ్వు వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళా.
తొందరగా తేవి, నువ్వు పడుకుందా.
ఏ వెళ్ళు, వెళ్ళమన్నానా?
చంపేస్తా నిన్ను.
తొందరగా.
తెచ్చే తీసురా.
అక్క వస్తుంది, అది అక్క వెళ్ళింది, వెళ్ళు వెళ్ళు, అక్క వచ్చింది వెళ్ళు.
అది అది అక్క అది అక్క వచ్చింది. అది
అక్కడ పెట్టి, అక్కడ పెట్టి.
ఆగదు, అది అక్క తెచ్చింది. ఇదిగో. ఇప్పుడు నేను ఇప్పుడు వీళ్ళు వెళ్తాడు. అది లేదు,
అమ్మ పిల్ల వచ్చేసిందమ్మా.
తీసుకురా వెళ్ళి వెళ్ళి తీసుకురా. అది అక్కడ ఎలా తెచ్చిందో ధైర్యంగా. అది వెళ్ళు, వెళ్ళరా. అది వెళ్ళి వెళ్ళి తీసుకెళ్తాం తమ్ముడిని. అది వెళ్తావు, అది వెళ్ళు. అది వెళ్ళు. అమ్మా.